సంగం మండలంలో ఇప్పుడు ప్రస్తుతానికి 10,000 ఎకరాలు నాట్లు పట్టడం జరిగిందండి. వరి నాట్లు జిల్లా చెప్పమంటారా?
జిల్లా మొత్తం మీద చెప్పండి అమ్మా. జిల్లా మొత్తం.
ఓకే. జిల్లాలో దాదాపు 2,85,000 ఎకరాలు ఇప్పటిదాకా మనకు నాట్లు పట్టడం జరిగింది. ఇంకా దాదాపు 5 లక్షల ఎకరాలకు నీళ్లు ఇస్తున్నాము అని ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పడం జరిగింది. దాదాపు మనకి ఇంకా ఈ నెలాఖరు లోపల మిగతా ఏరియా కూడా కవర్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇప్పటికి గాను మనము 57,000 మెట్రిక్ టన్నులు యూరియా పంచడం జరిగింది. అంటే మనకి అక్టోబరు, నవంబరు మాసాల్లో 57,000 టన్నులు యూరియా మనకి రావడం జరిగింది. దాన్ని మనము రైతు భరోసా కేంద్రాలు అవనివ్వండి, సహకార సంఘాలు అంటే పిఎసిఎస్ సొసైటీల్లో పెట్టి మనము రైతులకు అందించడం జరుగుతూ ఉంది. మనకి ఇప్పుడు ముఖ్యంగా ఒవేర్ సొసైటీ అవనివ్వండి, సంగం సొసైటీ అవని, కొవ్వూరు సొసైటీ, తర్వాత రైతు భరోసా కేంద్రాల్లో ఇప్పటికీ మనము కోవూరు సంగం మండలం గురించి మాట్లాడినట్టయితే టోటల్గా మనకి 1813 టన్నులు మనకి పిఎసిఎస్ సంఘంలో అవనివ్వండి, శ్రీనివాస ట్రేడర్స్ అంటే మన ఎరువుల దుకాణాల్లో కూడా మేమే ఇచ్చేది సగము, అంటే సగము సొసైటీలో ఇస్తాము, సగము ఎరువుల దుకాణాలకు ఇస్తాము, దుకాణాల్లో డీలర్లు అమ్మాలన్నమాట. ఆ విధంగా చూసుకున్నట్టయితే 1800 మనకి ప్రైవేట్ ట్రేడర్స్కి పిఎస్సిఎస్కి ఇవ్వటం జరిగింది. మన రైతు భరోసా కేంద్రాల్లో నుంచి 258 మెట్రిక్ టన్నులు యూరియా, మొత్తం టోటల్గా 2000 టన్నులు, దాదాపు 2001 టన్ను మనము మన సంగం మండలానికి 10,000 ఎకరాలకు గాను మనం ఇవ్వటం జరిగిందండి ఈ రోజు వరకు. ఇక నుంచి కూడా మనకి ఈ నెలలో కూడా మనకి రిక్వైర్మెంట్ దాదాపు ఏడిఏ గారు, ఏఓ గారు మనకు ఒక 1000 టన్నులు చెప్పడం జరిగింది. అంటే 882 టన్నులు ప్రైవేట్గా మన రైతు భరోసా కేంద్రాల్లో అన్నీ కలుపుకొని మనము 1000 టన్నులు మళ్ళా రిక్వైర్మెంట్ ఇవ్వడం జరిగింది. ఈ 1000 టన్నుల్ని మనము ఇమీడియట్గా సప్లై చేయడానికి రేపు ఎల్లుండి అవటాన్ని అంటే తర్వాత రోజు మనకి 3 లోడ్లు ఉన్నాయండి. మనకి అదేవిధంగా మనకి దీని మీద పోర్ట్ నుంచి కూడా ఒక 1000 టన్నులు మనకి ఇవ్వటం జరిగింది. ఈ 3 లోడ్ల నుంచి కూడా మనకు ఒక 7500 టన్నులు వస్తూ ఉంది 1, 2, 3 తారీఖుల్లో. ఈ వీటిల్లో అంటే ఈ టన్ వీటిల్లో మనం ఈ రిక్వైర్మెంట్ ఇమీడియట్గా రైతు భరోసా కేంద్రాల్లో ఇవ్వటం ద్వారా అదేవిధంగా మనకి ప్రైవేట్ డీలర్లు కూడా సగం ఇస్తూ ఉంటాం కాబట్టి అన్ని షాపుల్లో కూడా ఇస్తాము. ఎక్కడైనా సరే డీలరు ఎటువంటి నిబంధనలు పెట్టి అంటే ఇది కొంటే అది ఇస్తాము అని ఎక్కడైనా సరే గ్రోమోర్ సెంటర్ అవనివ్వండి, మామూలు డీలర్లు అవనివ్వండి, ఎవరైనా అట్లాంటి నియమం పెట్టినట్టయితే మీకు టోల్ గేట్ నంబర్ కూడా ఒకటి ఇవ్వటం జరిగింది. మనకి హెల్ప్ లైన్ సెంటర్ అంటే ఫార్మర్స్ హెల్ప్ లైన్ సెంటర్ ఒకటి పెట్టాము మేము. ఆ హెల్ప్ లైన్ సెంటర్కి మీరు ఫోన్ చేసినట్టయితే మా అగ్రికల్చర్ ఆఫీసరు మాకు టోటల్గా ఒక టీం ఒకటి ఉంది దీని మీద యాక్షన్ తీసుకోవడానికి. అట్లాంటి నిబంధనలు పెట్టి అమ్మిన డీలర్ని లైసెన్స్ ఖచ్చితంగా సస్పెండ్ చేయడం జరిగిందండి. అదేవిధంగా వాళ్ళ మీద కఠిన చర్యలు కూడా తీసుకుంటామని చెప్తా ఉన్నాము.
ఇంకొక 1500 ఎకరాలు కూడా మనకి రాబోతా ఉంది. మనకి 1500 నుంచి 2000 ఎకరాలు కూడా నాటుకు రాబోతా ఉంది. మనం ఈరోజు వరిలో ముఖ్యంగా అన్ని చోట్ల గమనిస్తుంది ఏంటంటే చిన్న పిలకలు అనేవి, అదే చిన్న వెన్నులు అనేవి అక్కడక్కడ వస్తూ ఉన్నాయి అని చెప్పారు. అంటే ఈ షార్ట్ డ్యూరేషన్ వెరైటీస్లో మనము ఈ RNR 15048 అవనివ్వండి, తర్వాత KNM 1638లో మనకి వాతావరణం కొంచెం ముసురుకొని ఉండి నాట్లు అయిన వెంటనే మనకి చిన్న చిన్న పిలకలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. దాని వల్ల మనకి లాస్ట్ ఇయర్ కూడా ఇట్లాగే జరిగింది, కానీ ఎక్కడా దిగుబడి తగ్గలేదు. మనం అది చూసిన వెంటనే ఇమీడియట్గా ఒక 25 కేజీల యూరియా అండ్ ఒక 15 కేజీల పొటాషు ఇమీడియట్గా మనం మొక్కకు అందించినట్టయితే అవి చనిపోయి కొత్త పిలకలు వచ్చి మనకి మామూలుగా వెన్ను తీసేసి ఆ వెన్నులతోటి మనకి దిగుబడి వచ్చే అవకాశాలు లాస్ట్ ఇయర్ మనం అన్ని చోట్ల చూసాము. మంచి దిగుబడులు కూడా వచ్చినాయి. లాస్ట్ ఇయర్ 3.5 టన్నుల దాకా, 3.5 పుట్టుల దాకా మనకి రావటం జరిగింది. కాబట్టి ఆ రైతులేమి దానికోసం ఆడ వెంగపడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా మీరు వెంటనే పొటాష్ అనేది ఖచ్చితంగా వాడాలి. యూరియా ఒక్కటే తక్కువ రేట్లో ఉందని యూరియా ఒక్కటే వాడుతూ ఉన్నారు. ఈరోజు మనం లెక్క చూసుకున్నట్టయితే 2000 టన్నులంటే దాదాపు 44,000 బస్తాలు, 45,000 వేసుకోండి, 45 8331057285, 8331057285.
45,000.
ఈ నంబర్కి కానీ ఫోన్ చేసి కంప్లైంట్ చేసినట్టయితే అక్కడ వ్యవసాయ అధికారి వెంటనే స్పందించి వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటాము. ఎవ్వరు కానీ డీలర్లు కానీ ఇంకో ఇతర ఇతర వచ్చేస్తుంది స్టాక్ పొజిషన్
బిల్లుతో పాటు దాంట్లో ఆన్లైన్లో వచ్చేస్తుంది.
మనకి. శ్రీనివాసరెడ్డి గారు ఆన్లైన్లో వచ్చేస్తుంది స్టాక్ పొజిషన్ మనకి.
ఆడ చూపిస్తుంది.
మనం అసలు వెతుక్కునే పని లేదు.
మళ్ళీ కంట్రోల్లో తీసుకున్నాక అప్పుడు ఆయన అది అయిపోయినాక మళ్ళీ ఆర్డర్ పెడతాడు. ఆమె కంట్రోల్ ఉంటుంది. ఇప్పుడు ఆ స్టాక్ ఎంత వచ్చిందో నాకు ఎంట్రీ చేసుకుంటున్నా అట్లేం.